ఆయన డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే మాటల వల్ల అభివృద్ధి కాదు, నిధులు తెచ్చి అభివృద్ధి చేయాల. అంతేగాని ఈ ఉత్త మాటలతోన ఆదోని ప్రజలను మోసం చేసి మాటలు చెప్పి పారిపోయే విధంగా ఉండకూడదని చెప్పి కూడా ఆదోని ప్రజలను ఇవన్నీ కూడా గమనిస్తున్నారు. మీరు మొట్టమొదటిసారిగా ఆదోని అభివృద్ధి కొరకు నిధులు తెచ్చి మాట్లాడాలని చెప్పి కూడా ఈ సందర్భంగా ఆయన డిమాండ్ చేస్తున్నాను.
కేజీ వెంకటేష్ గారు నా తమ్ముడు. ఈరోజు ఆయన అడ్వకేట్గా ఎన్ని మంచి కార్యక్రమాలు చేస్తున్నాడంటే ఒక పక్క ఒక తోడి లోక లోక్ లోకసత్తా క్యాండిడేట్గా నిలబడి ఆయన మంచి మంచి కార్యాలు చేయడం జరిగింది. ఆ రోజు ఆయన లోకసత్తా అధ్యక్షుడు ఉన్న సమయంలో నాకు ఒక అవార్డు ఇవ్వడం జరిగింది ఆదోన్లో. ఒక రాజకీయ నాయకుడు, అవినీతి లేని రాజకీయ నాయకుడు, అవినీతి లేని ఎంప్లాయ్, అవినీతి లేని అడ్వకేట్, ఇలాంటి వాళ్ళ నలుగురితో ఆ రోజు నాకు వాళ్ళ ఆఫీస్లో సన్మానం చేయడం జరిగింది. ఆయన నా అడ్వకేట్ కాదు, నా సొంతం బ్రదర్కి ఎక్కువ అని చెప్పి ఈ మీడియా ద్వారా తెలుపుకుంటున్నాను. ఆయన మాకు సంఘీభావం తెలిపిన దానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. Thank you. అలాగే ఆలూరు నుంచి మన ఇన్ఛార్జ్ లక్ష్మీనారాయణ మా బ్రదర్ ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఆదోనికి వచ్చి మాకు సంఘీభావం తెలుపుతున్నారంటే నాకు ఎంతో సంతోషం అవుతుంది. అలాగే ఎమ్మిగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ కాసిమూలి గారు కూడా మన రెండు వేల ఇరవై నాలుగులో క్యాండిడేట్గా నిలబడినాడు. కానీ ఇరవై తొమ్మిదిలో తప్పకుండా ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ వస్తుంది, జిల్లాలో పద్నాలుగు పద్నాలుగు కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెప్పి మీడియా ద్వారా తెలుపుకుంటున్నా. ఈడ రావాలని చెప్పి ప్రతి ఒక్కరికి కోరుకుంటున్నా. ఇది అభివృద్ధి కోసం కానీ ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేదని చెప్పి మీడియా ద్వారా తెలుపుకుంటున్నా. Thank you. ఇప్పుడు లక్ష్మీనారాయణ గారు రెండు మాటలు మాట్లాడాల్సిందే కోరుతున్నా.
ఆదోని అభివృద్ధి కొరకు ఒక్కరోజు దీక్ష చేస్తున్న మా కాంగ్రెస్ సీనియర్ లీడర్ అయినటువంటి దేవిశెట్టి ప్రకాష్ గారికి మద్దతు తెలియజేస్తున్నాం. ఈరోజు మా పార్టీ ప్రజల పక్షాన మేము ప్రజల సమస్యలపై ఎప్పుడూ నిరంతరం ఈ విధంగా పోరాడుతుంటామనే సంగతి ప్రజలకు తెలియజేస్తున్నాం. ఈరోజు ఆలూరులోన ఆదోనిలో మెడికల్ కాలేజీ ప్రారంభించి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరం మెడికల్ విద్యార్థులకు అక్కడ సీట్లు కేటాయించి ప్రారంభించాలని చెప్పి కూడా డిమాండ్లో ఉంది. విద్యార్థులందరూ కూడా ఈ కార్యక్రమానికి సంఘీభావం తెలియజేస్తారని కూడా ఆశిస్తున్నాం. అదేవిధంగా బీజేపీ పార్టీకి సంబంధించిన ఇక్కడ ఎమ్మెల్యే గారు అభివృద్ధిపై కూడా ఆయన బీజేపీ లీడర్లతో మాట్లాడి రాష్ట్ర రాష్ట్ర నాయకులతో కానీ కేంద్ర నాయకు నాయకులతో కానీ మాట్లాడి నిధులు తెచ్చి ఆ ఆదోనిని అభివృద్ధి చేయాలని ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ఆయన మంచి విద్యావంతుడు, ఒక డాక్టరు. డాక్టర్ గారు ఇక్కడ ఎమ్మెల్యే అయినాడు. ఎమ్మెల్యే అయిన తర్వాత మెడికల్ కాలేజీ పైన ఆయన దృష్టి పెట్టి దాన్ని త్వరలో ప్రారంభించే విధంగా చర్యలు తీసుకుంటాడని కూడా ఆశిస్తున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున. ఆయన చాలా జ్ఞానవంతుడు, మాటల కారి, మాటలు మాట్లాడేదే కాదు చేతల్లో కూడా చూపేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తరఫున ఆయన్ని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే మాటల వల్ల అభివృద్ధి కాదు, నిధులు తెచ్చి అభివృద్ధి చేయాల. అంతేగాని ఈ ఉత్తమ మాటలతోన ఆదోని ప్రజలను మోసం చేసి మాటలు చెప్పి పారిపోయే విధంగా ఉండకూడదని చెప్పి కూడా ఆదోని ప్రజలను ఇవన్నీ కూడా గమనిస్తున్నారు. మీరు మొట్టమొదటిసారిగా ఆదోని అభివృద్ధి కొరకు నిధులు తెచ్చి మాట్లాడాలని చెప్పి కూడా ఈ సందర్భంగా ఆయన డిమాండ్ చేస్తున్నాను. మీ పార్టీ మా అధినాయకులు ప్రతిపక్ష నాయకులు రాహుల్ గాంధీ గారిని, మా సోనియా గాంధీ గారిని భయపెట్టే విధంగా నేషనల్ హెరాల్డ్ కేసులో ఛార్జ్షీట్లో పేరు పేర్లు చేర్చి భయపెడుతున్నారు. భయపడే రకం కాదు కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఇటువంటివి ఎన్నో చూసినాము. మేము స్వతంత్రం తెచ్చిన పార్టీ, మీ పార్టీ స్వతంత్రం తెచ్చిన పార్టీ స్వతంత్ర పోరాటంలో ఎక్కడ కూడా మీ భాగస్వామ్యం లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్న బీజేపీ నాయకులకి, మీరు జైలుకి వెళ్ళా స్వతంత్ర పోరాటంలో భాగస్వాములు కాలే. మా పార్టీ భారతదేశానికి స్వాతంత్రం తెచ్చింది. భారతదేశ ప్రజలను కూడా ఏ విధంగా చూసుకోవాలో, వాళ్ళకి ఏ విధంగా మంచి చేయాలనే విధంగా మా చర్యలు ఉంటాయి. మా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉంటాయి. కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కూడా ఎవరు భయపడద్దండి. రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా మా రాహుల్ గాంధీ గారి దేశానికి ప్రధాని అవుతాడు. కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా అధైర్యపడకుండా పార్టీని బలోపేతం చేసే విధంగా దేవిశెట్టి ప్రకాష్ అన్న గారికి మీరందరూ కూడా అండగా ఉండి ఆదోని అభివృద్ధి కొరకు ప్రతి ఒక్కరూ కులాలకు మతాలకు అతీతంగా ప్రజా సంఘాలు అదేవిధంగా ఈయనకు మద్దతు తెలియజేసి ఆదోని అభివృద్ధి కొరకు పాటుపడతారని చెప్పి కూడా ఈ సందర్భంగా కోరుతూ నాకు అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చేయండి. ఎమ్మెల్యే గారు తప్పకుండా షాపింగ్ కాంప్లెక్స్.
మున్సిపల్ కాంప్లెక్స్ బాధ్యులు, అదేవిధంగా వాళ్ళు డబ్బులు కట్టి డబ్బులు పో- పోగొట్టుకున్నామని చాలా బాధపడుతున్నారు. ఆ లబ్ధిదారులు కూడా వచ్చి అన్నగారి దీక్షకు మద్దతు. Thank you. అదేవిధంగా శంకర్రావు సార్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you, thank you sir.
రాజకీయాలకు అతీతంగా ఆదోని పట్టణ సమస్యలని ప్రజల దృష్టికి, ప్రభుత్వం దృష్టికి, నాయకుల దృష్టికి తీసుకుపోవడానికి ఎంతో కృషి చేస్తున్న మన దేవిశెట్టి ప్రకాష్ గారికి మన అందరి తరఫున అభివందనములు, ధన్యవాదములు. వారు తీసుకున్న సమస్యలలో ముఖ్యమైనది మన షాపింగ్ కాంప్లెక్స్ కూడా. మనం దాదాపు రెండు వేల ఇరవై రెండులో మనం ఎంతో వ్యయ ప్రయాసాలు కోర్చి అధిక ధరలతో షాపులను పొంది షాపులను పొందాలనే ఉద్దేశంతో మనం డబ్బు కట్టాము. అది బహిరంగంగా మున్సిపల్ కమిషన్ గారు మున్సిపల్ ఆవరణలో మనం చెల్లించాము, రసీదులు తీసుకున్నాము. కానీ నిర్మ రెండు సంవత్సరాలు దాదాపు రెండున్నర సంవత్సరాలు అవుతున్నా కూడా నిర్మాణ పనులు ఏమీ కొనసాగలేదు. ఏదో అరకొరగా బేసు మట్టంలోనే నిర్మాణం ఆగిపోయింది. మేము ఆ నిర్మాణం పూర్తి చేయండి బాబు, మేము మా వాళ్ళంతా బయట నుంచి డబ్బులు వడ్డీలకు తెచ్చుకొని వడ్డీలు కట్టలేకుండా పోతున్నారు, కాలయాపన చాలా అయ్యింది. అది కాక అతి ముఖ్యమైన ఇది విచారకరమైన విషయము, అగ్రిమెంట్ రాసి ఇవ్వకుండా ఉంటాం. మా దగ్గర కోట్లు డబ్బు తీసుకొని సంబంధిత అధికారులు అగ్రిమెంట్ రాసి ఇవ్వాలి మా షాపింగ్ కాంప్లెక్స్. అది ఎంతో శోచనీయము, బాధాకరము, అది మాటల్లో చెప్పటానికి లేదు. మా వాళ్ళు ఎంతోమంది ఆ డబ్బులు చెల్లించలేక ఆర్థిక ఇబ్బందులు లోనవుతున్నారు. ఇప్పటికైనా మీరు కళ్ళు తెరిచి ప్రభుత్వం ప్రభుత్వము, నాయకులు, అధికారులు చాలా దీంట్లో జోక్యం కలుగ చేసుకొని దీనికి త్వరగా విముక్తి కలుగజేస్తారని ఆదోని యొక్క అందాలతో పాటు ఆదాయం కూడా పెంచడానికి ఈ షాపింగ్ కాంప్లెక్స్ ఎంతో దోహదపడుతుంది. మరీ మరి విఘ్నులు, రసజ్ఞులు, మేధావులు, ప్ర ప్రముఖులు ఈ విషయము ఆలోచించి స్పందించడని మరీ మరీ మనవి చేసుకుంటున్నాం. నా పేరు దాసరి శంకర్రావు. లబ్ధిదారుల్లో ఎక్కువ ఎక్కువ పాట పాడిన వ్యక్తి నేను. తర్వాత.
మీడియా మిత్రులకి నమస్కారము. మేము రెండున్నర సంవత్సరాలు అయింది ఇది షాపింగ్ కాంప్లెక్స్ డబ్బులు కట్టి. ఇది షాపింగ్ కాంప్లెక్స్ గవర్నమెంట్ డబ్బులతో కాదు, జనాల డబ్బులతో తీసుకుని కట్టుండేది. ఇది గవర్నమెంట్ డబ్బులు రావాలని కాదు, మేము ఆ డబ్బులు సొంత డబ్బులు కట్టి పెట్టి గుడ్విల్తో తీసుకుని ఫోర్ క్రోడ్ రూపీస్ కట్టిండేది. ఒక రూపాయి కాదు, రెండు రూపాయలు కాదు, నాలుగు కోట్ల రూపాయలు. రెండున్నర సంవత్సరాల నుంచి మున్సిపాలిటీలో అట్లే ఉంది. ఈ పని స్టార్ట్ చేయడం లేదు, కంప్లీట్ చేయడం లేదు. Two and half years limit ఇచ్చింట, two and half years దాటిపోయింది. మనం అగ్రిమెంట్ చేయలేదు, వర్క్ స్టాప్ చేస్తున్నారు. ఎప్పుడు చేస్తారు? ఇది చిన్న చిన్న వ్యాపారస్తులు అందరూ మేము కలిసి అడ్డీలకి తెచ్చి మన బాధ మనం పడి మేము తీసుకుని వచ్చి కట్టినాము. కానీ మున్సిపాలిటీ వాళ్ళు అసలు పట్టించుకోవడమే లేదు. ఎప్పుడు ఎప్పుడు కడతారు?
మనకి ఏమి అగ్రిమెంట్ చేసేయండి, ఎన్ని నెలలు కట్టిస్తారో చెప్పండి. మేము ఎమ్మెల్యే దగ్గర కానీ పోయినాం, సార్ చేస్తా అంటే చేస్తాము, చూస్తాము, నెల రెండు నెలలు పోయి సిక్స్ మంత్స్ అయితే కానీ ఏం రెస్పాన్సే లేదు. ఎక్- ఎట్లా చేయాలా మీరే చెప్పండి. వడ్డీలు వేసి ఇప్పించుకుంటారా లేదా? టూ అండ్ హాఫ్ ఇయర్స్ అయింది ఫోర్ కోటి రూపీస్ కట్టి, దానికి ఏం పరిష్కారం చెప్తారా? అందుకే ఈరోజు మా అన్న ప్ర- ప్ర- దేవిశెట్టి ప్రకాష్ గారు కూర్చుంటే మేము వచ్చి ఆయనకి మద్దతు పలుకుతున్నాము, మనకి న్యాయం చేయండి అన్న అని వచ్చినాము ఇక్కడ.
ఈరోజు షాపింగ్ కాంప్లెక్స్ కట్టినటువంటి డబ్బు కట్టినటువంటి ప్రతి ఒక్కరికి సంఘీభావం భావం తెలిపినారు. ప్రత్యేకంగా వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నా. అలాగే ఈ షాపింగ్ కాంప్లెక్స్ కోసము కంప్లీట్ చేయడానికి నా ప్రత్యేక శ్రద్ధ, ప్రత్యేక వాళ్ళకు సపోర్ట్ చేస్తానని చెప్పి మీడియా ద్వారా, పేపర్ ద్వారా తెలుపుకుంటున్నా. మీరు ఆలోచించేయండి. నూటికి నూరు పర్సెంట్లు నేను ఆదోళనలు ఎవరికైనా మాట ఇస్తే మాట తప్పను, కాలు ముందు పోతాను కానీ వెనకపోను. ఎన్ని కష్టాలు వచ్చినా ఎవరు భయం పడి.